హాయ్ అండి వెల్కమ్ బ్యాక్ టు మాన్సా ప్రపంచం ఈరోజు మంచి మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చేసానండి వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే లైక్ ఇవ్వండి మీరు లైక్ ఇవ్వడం వల్ల నా వీడియోని ఇంకొంచెం మంది అయితే నోటిఫికేషన్ రూపంలో అయితే చూడగలుగుతారండి ఇప్పుడు ఫస్ట్ టిప్ మనం గుడ్లు అయితే తెచ్చుకుంటాం కదా ఇది సమ్మర్ కాబట్టి ఎక్కువ పాడైపోతూ ఉంటాయి అలా పాడవకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ఈ టిప్ అయితే చూడండి గుడ్లకి ఆ కోసన ఈ కోసం మనం ఆయిల్ వాడుతాం కదా వంట నూనె ఆ నూనె రెండు రెండు సైడ్లో అప్లై చేసి ఇలా మొత్తం అప్లై చేసేస్తే ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు ఎన్ని రోజులు బయట ఉన్నా అలాగే ఫ్రెష్గా ఉంటాయండి ఇంకా సెకండ్ టిప్ అండి మనం ఎండు పచ్చి పచ్చిమిరపకాయలు బజార్ నుంచి తెచ్చుకుంటూ ఉంటాం కదా అవి ఒలిచైతే పెట్టుకుంటాం అవి ఒలిచినప్పుడు చేతులు అనేది మండిపోతూ ఉంటాయి అండి ఆ మంట సామాన్యంగా తగ్గనే తగ్గదండి అలాంటప్పుడు మనం ఆయిల్ ప్యాకెట్ని వాడేసిన తర్వాత అలాగే పడేస్తూ ఉంటాం ఉంటాము పనికిరాదని అలా పడేయకుండా ఆ ఆయిల్ అయితే ఎంతో కొంత నూనె అయితే ఉంటుంది ఆ నూనె అంతా మొత్తం మన చేతులకి రెండు చేతులకు బాగా ఇలాగానే అప్లై చేసామనుకో మన చేతులు అనేది మంట అనేది పుట్ట పట్టనే పట్టదండి ఇంకా సెకండ్ టిప్ అండి మనం వంట చేసేటప్పుడు చేతులు అనేది కాలుతూ ఉంటాయి అలా వెంటనే దానికి ఏదో ఒకటి పోయిపోతే బొబ్బలు అనేది వచ్చేస్తుంది అలా కాకుండా వెంటనే మనం కాలిన చోట పేస్ట్ అనేది పూసేసి ఒక పది నిమిషాలు అలాగే ఉండేస్తే బొబ్బలు అయినవి లేవండి ఇంకా నెక్స్ట్ టిప్ అండి మనం కాఫీ పొడి ఇలా రెండు రూపాయల ప్యాకెట్లు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా అలా వాడిన తర్వాత అలాగే పెట్టేస్తే గడ్డ గట్టిపోతూ ఉంటుంది అలా కాకుండా గడ్డగట్టుకోకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక చాకునైతే కొంచెం హీట్ చేసి ఆ కాఫీ పొడి మీద ఊరికేలాగా అనేసామంటే అది మొత్తం ప్రెస్సింగ్ అయిపోద్ది చూడండి ఇప్పుడైతే నేను ఓపెన్ చేసేది చూపిస్తాను చూడండి ఎంత అయినా కాఫీ పొడి అనేది కింద పనే పనట్లేదు ఈ టిప్ అనేది చాలా బాగా పనిచేస్తుంది తప్పకుండా అయితే ట్రై చేయండి ఇంకా నెక్స్ట్ స్టెప్ మనం సమ్మర్ కాబట్టి మిరపకాయలు అవి తెచ్చుకుంటూ ఉంటాము అలాగే పెట్టేస్తే అవి నల్ల పడిపోతూ ఉంటాయి అలా నల్ల పడిపోకుండా ఉండాలంటే ఇప్పుడు స్టవ్ వెలిగించి మిరపకాయలని అందులో వేసి లైట్గా ఒక రెండు నిమిషాలు ఊరికాట వేయించుకుంటే చాలండి అలా వేయించిన తర్వాత అవి కొంచెం చల్లారిన తర్వాత ఒక కవర్లో కానీ తీసి అంటే కవర్లో కానీ ఏదన్నా ఒక డబ్బాలో కానీ తీసిపెట్టుకుంటే ఎన్ని రోజులున్నా నల్ల పడవండి ఇంకా నెక్స్ట్ స్టెప్ అంటే ఇలా విమ్ లిక్విడ్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా ఆ వాడే వాడేసిన తర్వాత అది పడేస్తూ ఉంటాము పనికిరావని అలా పడేయకుండా ఇలా అయితే ట్రై చేయండి ఆ విమ్ ప్యాకెట్ పైన అయితే కొంచెం కట్ చేసింది దాని లోపల ఆ లిక్విడ్ అనేది కొంచెం ఉంటుంది కదా అది మొత్తం బాగా వాష్ చేసేసి ఇలా చావి హీట్ చేసుకొని ఆ సైడ్ ఈ సైడ్ అయితే రంధ్రాలు అయితే ఇలా పెట్టేసుకోండి ఇప్పుడు మన ఇంట్లో వేస్ట్గా దారం అయితే ఉంటుంది కదా అదైతే ఇలా ఆ రంధ్రాలకైతే ముడేసి చూడండి ఇలా ముడేసిన తర్వాత రెండో సైడ్ కూడా అలాగే అయితే చేయండి ఇప్పుడు చూడండి దీన్ని ఎలా యూజ్ చేస్తానో మన బాత్రూంలో అయితే ఇలా ఒక ట్యాంప్కి అయితే తగిలించుకుని అండి మనం షాంపులు అవి వాడిన తర్వాత కింద అయితే పడేస్తూ ఉంటాం కదా అలా పడేయకుండా దీంట్లో కానీ వేసి పెట్టుకుంటే అది ఫుల్ అయిన తర్వాత పడేయచ్చు చూసేదానికి కూడా చాలా నీట్గా అయితే ఉంటుందండి ఇంకా నెక్స్ట్ టిప్ అండి మనం లైటర్లు అవి వాడిన తర్వాత అలాగే పెట్టేసి దానికి జిడ్డు అలాంటి పడిపోతూ ఉంటే మనం వంటలు అవి చేస్తూ ఉంటాం కదా అలా జిడ్డు పోకుండా నల్లగా అయిపో అలాంటి ఈ టిప్ అయితే చూడండి మన ఇంట్లో ఏ పేస్ట్ వాడతామో ఆ పేస్ట్ అయితే అలా ైటర్కి అంతా మొత్తం అయితే అప్లై చేసిండి ఇప్పుడు ఒక టిష్యూ పేపర్ కానీ ఒక కాటన్ క్లాత్ కానీ తీసుకొని మొత్తం ఇలా అయితే ఆ పేస్ట్ అంతా ఇలా అయితే చూడండి ఎంత షైనింగ్గా వస్తుందంటే లైటర్ అనేది చాలా రోజులు బాగా కూడా చాలా రోజులు వస్తుంది ఇక నెక్స్ట్ స్టెప్ అయితే చూద్దామండి మనమైతే అయి కడుక్కుంటాం కదా ఫస్ట్ కడిగిన నీళ్ళు అయితే సపరేట్ చేసుకొని అందులో ఒక కాఫీ పొడి అయితే ప్యాకెట్ మొత్తం వేసేసి బాగా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి అయితే బాగా కలపండి ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మన ఆకులు అనేది వాడిపోతూ ఉంటాయి అలా వాడిపోకుండా ఆకుల మీద అలా చెల్లి అలా మొదట్లో కానీ వేసామంటే అనేది ఎండిపోకుండా చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి చూడండి ఇంకా నెక్స్ట్ టిప్ అంటే మనం అయితే పాలు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా మర్చిపోతాం అవి పాలు అవి పొంగిపోయి గ్యాస్ అంతా ఇవి అయిపోయి మళ్ళీ గ్యాస్ అంతా క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది అది అయితే పెద్ద సమస్య అలా కాకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే చేయండి చాలా బాగా యూస్ అవుతుందండి పాలు పొంగేటప్పుడు దాంట్లో అయితే ఒక స్పూన్ అయితే వేయండి ఇప్పుడు చూడండి పాలు పైకి వస్తాయి కానీ పొంగనైతే పాడవు అప్పుడు గ్యాస్ అంతా నీట్గా ఉంటుంది ఈ టిప్ అనేది చాలా బాగా యూస్ అవుతుంది తప్పకుండా ట్రై చేయండి మనం కందిపప్పు అనేది తెచ్చుకుంటూ ఉంటాం కదా అవి ఆ సమ్మర్ కాబట్టి పురుగు పట్టేస్తూ ఉంటుంది అలా పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే కందిపప్పులో కొంచెం ఎండు కొబ్బరి అయితే వేసేసి బాగా మిక్స్ చేసి మూత పెట్టామంటే ఎన్ని నెలలైనా కందిపప్పు అనేది పురుగు పట్టకుండా అలాగే ఫ్రెష్గా ఉంటుందండి మనం బజార్ నుంచి అటుకులు అయితే తెచ్చుకుంటాం కదా అలాగే కవర్లో పెట్టేసి అవి మెత్తపడిపోతూ ఉంటాయి అలా మెత్తపడకుండా ఉండాలంటే ఇప్పుడు అటుకుల అన్నింటినీ ఒక కానీ వేసేసుకొని మొత్తం అయితే వేసేసుకో వేసేసుకున్న తర్వాత మొత్తం గాలి పోకుండా మొత్తం ఇలా రెండు సార్లు అయితే ట్యాప్ చేయండి ఇలా ట్యాప్ చేసిన తర్వాత అందులో రెండు ఎండు మిరపకాయలు అయితే వేసేసి మూతగానే పెట్టేసామంటే ఎన్ని నెలలున్నా అటుకులు అనేది అసలు మెత్తబడి మెత్తపడమండి చాలా ఫ్రెష్గా ఉంటాయి టిప్ నచ్చిందా నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఇంకా నెక్స్ట్ మనం అయితే చక్కెర అయితే తెచ్చుకుంటాం కదా చక్కెరకి అయితే ఎక్కువ ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే టిప్ అయితే ట్రై చేయండి చాలా బాగా యూజ్ అవుతుంది కొంచెం వెనిగర్ అయితే తీసుకొని ఒక టిష్యూ పేపర్తో కానీ ఒక కాటన్ క్లాత్తో అయితే తీసుకొని చక్కెర డబ్బాకు మొత్తం ఆ విధంగా అయితే అప్లై చేసేయండి అప్లై చేసిన దానివల్ల ఆ వెనిగర్ వాసుకి చీమలు అనేది రానే రావు చక్కెర ఎన్ని రోజులున్నా అలాగే ఫ్రెష్గా ఉంటుందండి టిప్ నచ్చిందా నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఇంకా నెక్స్ట్ టిప్ మనం అయితే ఈ సమ్మర్ కాబట్టి చింతపండు అనేది ఎక్కువ తెచ్చుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటాము అప్పుడు స్టోర్ చేసుకున్నప్పుడు చింతపండు అనేది నల్ల పడిపోతూ ఉంటుంది అలా నల్ల పడిపోకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ఈ ఈ టిప్ అయితే చేయండి ముందు చింతపండుని తెచ్చుకున్న వెంటనే ఒక క్లాత్ మీద కానీ ఒక డబ్బాలోకి అయితే తీసుకునే దాంట్లో ఉంటే పీచలు గింజలు అంతా తీసేసి దాన్ని మొత్తం అయితే సపరేట్ చేసుకొని దాని లోపల ఉండేటివన్నీ ఇలా తీసి చేసుకోండి ఇప్పుడు మనం వంటల్లో వాడతాం కదా రాళ్ళ ఉప్పు అందులో ఒక స్పూన్ అయితే రాళ్ళ ఉప్పు అయితే మొత్తం అయితే వేసేసి బాగా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కా మొక్సేటట్టు బాగా కలపెట్టామనుకోండి అసలకి చింతపండు అనేది నల్ల పడినే అండి ఎన్ని రోజులున్నా అలాగే ఫ్రెష్గా ఉంటుందండి మనం వంటల్లో వాడేదానికి నూనె అయితే తెచ్చుకుంటాం కదా అది కల్తీదా కాదా అని తెలియాలంటే అందులో ఒక వెల్లుల్లి రెబ్బ తాపక తీసేసి వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే అలాగే పక్కన పెట్టేయండి ఇప్పుడు ఒక ఫోక్ కానీ ఏదన్నా తీసుకొని దాన్ని గుచ్చు చూస్తే అది రంగు మారకుండా ఉంటే ఆయిల్ మంచిది అని అర్థం రంగు మారితే అది కల్తీది అని మన మనం తెలుసుకోవాలండి ఇంకా నెక్స్ట్ టిప్ అండి మనం బజార్ నుంచి అయితే టీ పొడి తెచ్చుకుంటూ ఉంటాం కదా అది మంచిదా కాదా అని తెలియాలంటే ముందు టీ పొడిని ఒక స్పూన్ అయితే మన చేతిలో వేసుకొని దాన్ని బాగా మెత్తగా నలిపామంటే అది నలగకుండా అలాగే ఉంటే అది మంచిది అని అర్థం అది నా బాగా నరిగిపోయి రవ్వ రవ్వలాగా అయిపోయినట్టయితే అది కలితీది అని మనం తెలుసుకోవాలి ఇది చూడండి అసలు నలగనే నలగలేదు ఇది బ్రాండ్ది అని మనం అర్థం చేసుకోవాలండి ఇంకా నెక్స్ట్ ఇప్పండి మనం బజార్ నుంచి అయితే నిమ్మకాయలు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా ఈ సమ్మర్ కాబట్టి ఎక్కువ నిమ్మకాయలు చాలామంది నిమ్మకాయ నీళ్ళై తాకే దానికి కూడా వాడుతూ ఉంటారు ఆ నిమ్మకాయలు వాడిపోకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే నిమ్మకాయలు తెచ్చుకున్న వెంటనే వాటి అన్నిటిని ఒక న్యూస్ పేపర్లు అయితే చుట్టేసేయండి న్యూస్ పేపర్లో చుట్టిన తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని అవన్నీ అయితే న్యూస్ పేపర్లో ఇలా పెట్టేసుకొని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని నెలలైనా వాడిపోవండి అలాగే ఫ్రెష్గా ఉంటాయండి ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి ఇక నెక్స్ట్ టిప్ చూద్దామండి మనమైతే బజార్ నుంచి ఆనియన్స్ తెచ్చుకుంటాం అలాగే కవర్లో పెట్టేస్తే అవి కుళ్ళిపోతూ ఉంటాయి అలా కుళ్ళిపోకుండా ఆనియన్స్ ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ఇలా అయితే చేయండి ఆనియన్స్ తెచ్చుకున్న వెంటనే వాటిని అయితే బయట అయితే ఒక చిల్లురి గిన్నెలో కానీ ఇంక వేద దేంట్లో ఒక దాంట్లో కానీ వేసేసుకొని బయట అయితే ఆరబెట్టుకోవాలండి ఆనియన్స్ ఎప్పుడు మూత తగిలే ప్లేస్లో పెడితే అసలుకి వాడనే వాడమండి చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయండి మన పెసరపు ప్పు తెచ్చుకుంటాం కదా అవి పాడవకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ఇలా అయితే తెచ్చేయండి పెసలపప్పు తెచ్చుకున్న వెంటనే దాన్ని అయితే ఒక రెండు నిమిషాలు వేయించుకొని చల్లారిన తర్వాత ఒక డబ్బాలో తీసుకుంటే ఎన్ని రోజులు ఉన్నా పెసరపప్పు అనేది పురుగే పట్టదే పట్టదండి ఈ టిప్ అనేది చాలా బాగా యూస్ అవుతుంది ప్లీజ్ మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్